అంటే ఆయన మరణాన్ని ఒక వంకగా చూపించి, ఒక తేలికగా చూపించి అనేకులు మన విశ్వాసాలను భ్రష్టు పట్టించడానికి రకరకాలైనటువంటి మాటలు ఈ కాలంలో. ప్రియులరా, అక్కడ దేవుడు చేసినటువంటి ఆ త్యాగము, దాని వెనకాల ఉన్నటువంటి గొప్ప మహద కార్యము, మహత్యాన్ని ఎవడు గమనించలేకపోతున్నాడు. కానీ ఆయనను సిలువకు మేకులతో కొట్టిందే చూస్తున్నారు. ఆయనను సిలువకు మేకులతో కొట్టిందే చూస్తున్నారు. కానీ ఆయన మేకులతో కొట్టబడిన తరువాత ప్రజలందరికీ కలగబోయేటువంటి మహా గొప్ప రక్షణను ఎవరు కనిపెట్టలేకపోతున్నారు. హల్లెలూయా. నిజంగా ఆయన మరణించకపోతే, ఆయన నిజంగా కలువరి శిలువ మీద మరణించకపోతే, చూడండి ఆ మాట మనము ఎలా అర్థం చేసుకోవాలి అంటే, అపవాది కూడా ఒకసారి పేతురు దగ్గరకు వచ్చింది.